ఇంద్రియములకు మనస్సు గురించి ఏమీ తెలియదు, కానీ మనస్సుకు ఇంద్రియములన్నింటిని గురించి తెలుసు. ఇంద్రియములలో కూడా వాటి వాటి విషయములను గురించి మాత్రమే వాటికి తెలుసు. కానీ ఇతర ఇంద్రియముల విషయములను గురించి వాటికి ఏమీ తెలియదు. ఎలా అంటే చెవి కేవలం శబ్దాన్నే ఎరుగును, కానీ స్పర్శ రూప రస గంధములను ఎరుగదు. అలాగే చర్మము స్పర్శనే ఎరుగును, శబ్ద రస రూప గంధములను గురించి ఎరుగదు. అట్లే నేత్రము రూపాన్ని మాత్రమే ఎరుగును, శబ్ద స్పర్శ రసగంధములను ఎరుగదు. అట్లాగే నాలుక రుచిని మాత్రమే ఎరుగును, శబ్ద స్పర్శ రూపగంధములను ఎరుగదు. మరి ముక్కు వాసనను మాత్రమే ఎరుగును, శబ్ద స్పర్శ రస రూపములను ఎరుగదు. కానీ మనస్సుకు మాత్రం ఐదు ఇంద్రియములను గురించి వాటి చేష్టల గురించి తెలుసు. కన్ను ఏమి చూడాలనుకుంటున్నది, చెవి ఏమి వినాలనుకుంటున్నది, చర్మము దేన్ని స్పర్శించాలనుకుంటుంది, ముక్కు ఎలాంటి వాసనను పీల్చాలనుకుంటున్నది, నోరు ఏమి తినాలనుకుంటున్నది, ఏమి తాగాలనుకుంటుంది, ఏమి మాట్లాడదామనుకుంటున్నది, ఇవి అన్నీయును మనస్సుకు తెలుసు. అందుకే మనస్సు ఇంద్రియముల కంటేను శ్రేష్టమైనది, శక్తివంతమైనది, ప్రకాశవంతమైనది, విస్తృతమైనది, సూక్ష్మమైనది. అయితే మనస్సు బుద్ధిని ఎరుగదు, కానీ బుద్ధి మనస్సును ఎరుగును. మనస్సు శాంతముగా ఉందా, కలత చెందుచున్నదా? మనస్సు యోగిలా స్థిరముగా ఉందా, కోతిలా చంచలముగా ఉందా? మనస్సులోని సంకల్పములేమిటి? ఇలాంటి విషయాలన్నీ బుద్ధి ఎరుగును. ఇంద్రియాలు సక్రమముగా పనిచేస్తున్నాయా లేదా అనే విషయము కూడా బుద్ధికి తెలుసు. అందుకే స్థూల శరీరము కంటేను ఇంద్రియములు, ఇంద్రియముల కంటేను మనస్సు, దానికంటే బుద్ధి శ్రేష్టమైనది. ఆ బుద్ధి కంటేను అత్యంత శ్రేష్టమైనది, సూక్ష్మమైనది ఆత్మ. ఇంద్రియములనే గుర్రములతో, విషయములనే మంచి మార్గములో మనస్సు అనే పగ్గముతో నియంత్రించి వివేకవంతమైన బుద్ధిని సారథిగా చేసుకుని మన శరీరం అనే రథాన్ని నడిపించినచో మన ఆత్మ నిత్యము ఆనందిస్తుంది. అలా నడిపించినచో అదే ఆత్మ అనుక్షణము క్షోభిస్తుంది.